రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. Hero Venu cm ramesh మీద ఒక ఆరోపణ చేశారు, 450 కోట్లు ఫోర్జరీ చేసి మోసం చేశారు అని చెప్పి. సో ఈ ఇష్యూ ఏంటి సార్?
ఇక నిన్న తొట్టెంపూడి వేణు, ఒకప్పుడు ఆయన హీరో, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు వేశాడు. ఈ మధ్య కొద్దిగా గ్యాప్ వచ్చింది. బట్ ఆయన ఎప్పటి నుంచో వ్యాపారాలు చేస్తున్నాడు అనేది చాలామందికి తెలుసు. సో ఆయన తరపున కావూరి భాస్కర్ రావు అనే ఒక వ్యక్తి, ఈ కావూరి భాస్కర్ రావు ఎవరంటే కావూరి సాంబశివరావు, ఇంతకుముందు బీజేపీలో ఉన్నారు. ఆయన ex MP, ex cabinet union minister కూడా. సో ఆయన కొడుకు అనమాట ఈ కావూరి భాస్కర్రావు. కావూరి భాస్కర్రావు, వేణు, cm ramesh అందరూ కూడా ఒక కంపెనీలో పార్ట్నర్స్. సో కావూరి భాస్కర్రావు తన తరపున, వేణు తరపున, ఇద్దరు తరపున నిన్న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఒక ఫోర్జరీ అండ్ ఫ్రాడ్ కేసుని ఫైల్ చేశాడు. ఆయన దాదాపు అరగంట పైన వాంగ్మూలం కూడా తీసుకున్నారని చెప్పారు. ఆయన తర్వాత వచ్చి మీడియాతో మాట్లాడారు. సో ఆ కేసు సిటీ సెంట్రల్ క్రైమ్ స్టేషన్కి బదిలీ అయింది. ఎందుకంటే ఇది ఇటువంటి కేసుల్ని సెంట్రల్ క్రైమ్ స్టేషన్ చూస్తుందని చెప్పి దానికి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి బదిలీ చేశారు. సో దాని కింద సెక్షన్ IPC 420, 468, 471 కింద కేసును రిజిస్టర్ చేశారు. ఈ భాస్కర్ రావు చెప్తున్నది ఏంటంటే, అంటే మనకి ఇది ఒక వెర్షన్ మాత్రం మనం చెప్పుకుంటున్నాం. cm ramesh మీడియా ముందుకు వచ్చి ఆయన ఏం చెప్పలేదు కాబట్టి దీంట్లో మనకి కంప్లీట్ పిక్చర్ అయితే తెలీదు. బట్ ఒక వీళ్ళు ఏం చెప్పారనేది మాత్రం, ఆరోపణలు మాత్రం మనం చెప్పుకోవచ్చు. సో ఆయన ఏం చెప్తున్నాడంటే, వీళ్ళు ఒక ఉత్తరాఖండ్ తెహ్రీ హైడ్రో ప్రాజెక్టు సంబంధించిన సివిల్ ప్రాజెక్ట్స్ వీళ్ళకి వచ్చింది. వీళ్ళది ఏం కంపెనీ అంటే PCL Intertech consortium అనే ఒక కంపెనీ. దాంట్లో వేణు ఉన్నాడు, భాస్కర్రావు ఉన్నాడు, cm ramesh కూడా ఉన్నాడు. ఇదంతా కలిసి ఒక కన్సోర్టియంగా ఫామ్ అయ్యాము. దాని తరపున 2002లో ఒక ఒప్పందం చేసుకున్నాం, Tehri hydro development corporation limited, అంటే తెహ్రీ డ్యాము ప్రాజెక్టుతో ఒప్పందం కుదిరింది ఈ సివిల్ ప్రాజెక్ట్స్ చేయడానికి. అప్పుడు ఈ భాస్కర్ రావు పేరుతో జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు. అంటే ఆయన వెళ్ళి అక్కడ ఎగ్జిక్యూట్ చేస్తాడనమాట. ఆయన power of attorney, general power, GPA అంటారు మామూలుగా, GPA ఇచ్చారు. ఆయన వెళ్ళి చేస్తున్నాడు. అయితే వీళ్ళకి ఒక షాకింగ్ విషయం ఏం తెలిసిందంటే, 2011లో ఇంకొక పవర్ ఆఫ్ అటార్నీ నాగేశ్వరరావు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన మొత్తం డబ్బుల్ని మిస్యూజ్ చేశాడు అనేది అర్థమైంది. నిజానికి నాగేశ్వరరావుకి ఏంటంటే లిమిటెడ్ పవర్ ఆఫ్ అటార్నీ ఒక పని కోసం ఏదో ఇచ్చారు, అది ఆల్రెడీ క్యాన్సిల్ అయిపోయింది. అయితే వీళ్ళు గుర్తించింది ఏంటంటే cm ramesh ఏం చేశాడంటే ఒక ఫోర్జరీ, వీళ్ళ సంతకాలు ఫోర్జరీ చేసి ఆ జీపీఏని మళ్ళీ కంటిన్యూ చేసేయడానికి మళ్ళీ రీరైట్ చేసి ఆ నాగేశ్వరరావు పేరుతో జీపీఏ చేశాడు. సో ఇది వీళ్ళు చెప్పింది. దీనివల్ల 450 కోట్లు తమ డబ్బుల్ని cm ramesh కాజేశాడు. సో ఇతను అడ్రస్ కూడా ఇచ్చున్నాడు ఆ జీపీఏలో నాగేశ్వరరావు. చిలకలూరుపేట అడ్రస్ ఉంది. చిలకలూరుపేటకి వెళ్ళి వెతికితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే అక్కడ పోలీసులు ఆ అడ్రస్కి వెళ్తే అడ్రస్ ఫేక్ అని తెలిసింది. దాంతో నాగేశ్వరరావు అడ్రస్ కూడా ట్రేస్ చేశారు వీళ్ళ తర్వాత. సో నాగేశ్వరరావు ఇతను మనిషే, cm ramesh మనిషే కాబట్టి cm ramesh నాగేశ్వరరావు కలిసి ఈ స్కామ్కి పాల్పడ్డారు, ఫోర్జరీ చేశారు. దాని తర్వాత వీళ్ళు ఒక ట్రూత్ ల్యాబ్ అని ఒక ప్రైవేట్ ఫోరెన్సిక్ ల్యాబ్ ఉంది, దాంట్లో కూడా ఇవి టెస్ట్ చేయించారు, సిగ్నేచర్స్ ఇవన్నీ చేస్తే అది ఫేక్ అనేది దాంట్లో కూడా తేలింది. ఆ సర్టిఫికేట్ కూడా నిన్న పోలీసులకి వీళ్ళు అందించారు అన్నమాట. బేసిక్గా వీళ్ళు చెప్పింది ఇది, అంటే ఒక బిజినెస్ కంపెనీ సంబంధించి పార్ట్నర్గా ఉన్న cm ramesh ఇంకొక పార్ట్నర్గా ఉన్న వేణు అండ్ భాస్కర్ రావుల్ని మోసం చేశారు అనేది ఇది బేసిక్గా కేసు. సో దీన్ని భాస్కర్ రావు ఏమో ఇతను చాలా చేశాడు, ఇవే కాదు వేల కోట్ల కుంభకోణాలు cm ramesh మీద ఉన్నాయి. దీని మీద సిబిఐ ఎంక్వైరీ కానీ ఆదేశిస్తే మొత్తం బయటపడతాయి అని చెప్తున్నారు. మరి దీంట్లో రకరకాల పుకార్లు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళ తరపున జగన్ రంగంలో దిగాడని ఒక పుకారు ఉంటే, ఇక్కడేమో రేవంత్ రెడ్డి రంగంలో దిగాడని అంటున్నారు. ఎందుకంటే ఈ వేణు వాళ్ళ గ్రూప్ కూడా పెద్దదే, కాంట్రాక్ట్లు అనేక చోట్ల చేస్తున్నారు. సో ఇద్దరు ఒక పెద్ద బిజినెస్ పీపుల్ మధ్య వచ్చిన గొడవగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇది యాక్చువల్గా ఢిల్లీ హైకోర్టులో కూడా ఉంది, వేరే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఆర్బిట్రేషన్కి సంబంధించి అక్కడ కూడా ఉంది. సో ఇదేమో ఫోర్జరీ కేసు అనమాట. సో మామూలుగా ఇట్లాంటి ప్రాజెక్టులకు సంబంధించి వచ్చినప్పుడు ఆర్బిట్రేషన్లో జరుగుతుంటాయి. సో ఇది cm ramesh పాపులర్ కాబట్టి, రెండోది ఎలక్షన్ టైము, అట్లాగే ఇక్కడ వేణు కూడా పాపులర్ కాబట్టి ఇది సెన్సేషనల్ వైరల్ అయింది. కానీ అదర్వైజ్ అనేక కంపెనీస్లో ఇలాంటివి కామనే. ఎవరిది ఏందనేది మనం ఇక్కడ కూర్చొని తేల్చలేము. వాళ్ళ ఒప్పందాలు ఏంటి అవన్నీ కూడా ఆర్బిట్రేషన్లో వెరీ కాంప్లెక్స్ మ్యాటర్స్ ఉంటాయన్నమాట. మనకేందంటే ఆయన ఏం చెప్పాడు అది కూడా ఆయన కూడా సింప్లిఫై చేసి ఏదో చెప్తారు.
దాన్ని మనం మాట్లాడుకోవాలి తప్ప నిజానికి లోతుగా వెళ్ళి ఏమవుతుందంటే అందరి వైపులా వినాల్సి ఉంటుంది. కేసుని డీప్గా పరిశీలించాలంటే ఆ డాక్యుమెంట్స్ అవన్నీ ఉండాలి. అప్పుడైనా కూడా మనం ఏం తీర్పు చెప్పలేము, ఎందుకంటే we are not supposed to do that. But CM Ramesh మీద మాత్రం గతంలో కూడా కొన్ని రకాల ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా ఈ మధ్య ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరెవరికి ఇచ్చారనే డేటా బయటకు వచ్చినాక సీఎం రమేష్కి సంబంధించి కొన్ని షాకింగ్ విషయాలు వచ్చాయి. ఎందుకంటే సీఎం రమేష్ 1985 నుంచి టీడీపీలో ఉన్నాడు, టీడీపీలో పనిచేసుకుంటూ వచ్చాడు. దాని తర్వాత చంద్రబాబు 2012లో సీఎం రమేష్ని రాజ్యసభకు పంపించాడు. దాని తర్వాత 2018లో చంద్రబాబే నలుగురు ఎంపీల్ని బీజేపీలోకి పంపించాడని చెబుతారు. అందులో సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావు ప్లస్ cm ramesh, వీళ్ళు నలుగురు వెళ్ళారు, తమ తరపున అక్కడ పనిచేస్తుంటారు అనేది ఒక ఇది ఉంది. ఏదేమైనా వీళ్ళు నలుగురు అయితే బీజేపీలో ఉన్నారు. అప్పటి నుంచి బీజేపీలో ఉన్నా కూడా ఇప్పటివరకు ఆయన ఒక పైసా కూడా బీజేపీకి డొనేట్ చేయలేదని ఈ బాండ్ల ద్వారా తెలిసింది. అయితే ఆశ్చర్యకరంగా ఆయన మొత్తంగా రాజకీయ పార్టీలకు 45 కోట్లు డొనేట్ చేస్తే అందులో 30 కోట్లు కాంగ్రెస్ చేశాడు. అది కూడా ఇప్పుడు 2023లో, అంటే ఎలక్షన్ ముందు. సో ఇది చాలామంది షాక్ అయ్యారు. తెలుగుదేశానికి 5 కోట్లు ఇచ్చారు, జేడీఎస్ కర్ణాటక జేడీఎస్కి 10 కోట్లు ఇచ్చాడు. సో ఈయన ఇప్పుడు ఆ 10, 5 పక్కన పెడితే ఈ కాంగ్రెస్కి ఎందుకు 30 కోట్లు ఇచ్చాడు అనేది రకరకాల ఇవి ఉన్నాయి. ఇది చంద్రబాబే తన డబ్బుల్ని cm ramesh దగ్గర కాంగ్రెస్లో పార్టీలో పెట్టించాడు. ఎందుకంటే చంద్రబాబు ప్లాన్ ఏంటంటే ఇక్కడ షర్మిలాని తీసుకురావాలనేది, దీనికోసం కాంగ్రెస్కి లంచం ఇచ్చారు, షర్మిలాని చంద్రబాబు తీసుకొచ్చాడు అనేది వైసీపీ ఆర్గ్యుమెంట్. మరొక ఆర్గ్యుమెంట్ ఏంటంటే అసలు cm ramesh డబ్బులు ఇచ్చింది దానికోసం కాదు, ఆయన హిమాచల్ ప్రదేశ్లో ఒక ఈపీసీ హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్తో ఒక ఒప్పందం వచ్చింది. అదేంటంటే ఈపీసీ అంటారు దాన్ని, engineering procurement and construction, Sunny hydro electric project Himachal Pradesh. అప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నింది. ఈయనకి 1000 కోట్ల 98 లక్షల ఒక ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి దానికి బదులుగా ఆయన 30 కోట్లు పార్టీలు వేశారు. ఇది మోర్ రీజనబుల్గా ఉంది ఈ వాదన చంద్రబాబు దానికంటే కూడా. అది అంత కన్విన్సింగ్ లేదు, ఇది కన్విన్సింగ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ ఎలక్ట్రల్ బాండ్స్ చూస్తే చాలా విషయాలు కొరిలేషన్ కనబడుతుంది. ప్రాజెక్టులు తెచ్చుకోవడం బీజేపీకి, ఎందుకంటే బీజేపీకి మొత్తం ఫండ్స్లో దాదాపు 8,000 క్రోర్స్ బీజేపీకే వెళ్ళాయి. అంటే దాదాపు 50% ఫండ్స్ బీజేపీకే వెళ్ళాయి అంటే అర్థం ఏంటి? దేశవ్యాప్తంగా బీజేపీ నుంచి లబ్ధి పొందడం కోసం అనేక కంపెనీలు డబ్బులు ఇస్తున్నాయి. ఇదొక రకమైన క్విడ్ ప్రోకోనే. ఇప్పుడు మన కేజ్రీవాల్ది కూడా అంతే కదా, ఆయన పర్సనల్గా తీసుకోలేదు, పార్టీ తీసుకున్నాడని ఈడీ ఆరోపిస్తుంది. మరి ఇవన్నీ కూడా అదే కదా. ఇవన్నీ కూడా ఏంటంటే బీజేపీ ఆయా కంపెనీలకు మేలు చేసింది కాబట్టి ఆయా కంపెనీలు బీజేపీకి పార్టీ ఫండ్ ఇస్తాయి. ఇది మామూలు విషయం. మామూలుగానే ఎక్కడైనా నేను ఆ మధ్య ఒక మంత్రి ఇంకొకరికి చెప్తే నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆయన ఫస్ట్ సైన్ ఒక సంతకం చేస్తే ఆయనకు 60 కోట్లు వచ్చాయని, 30 కోట్లు పార్టీ ఫండ్ ఇచ్చి 30 కోట్లు తన జోబులు వేసుకున్నాడని చెప్పారు. సో అది 60 కాదని పెడితే ఖచ్చితంగా వాస్తవం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివి జరగడం అనేది పెద్ద ఇదేం కాదు. సో కాబట్టి ఎందుకు ఇది కాదంటే ఎలక్షన్ టైంలోనే ఒక్కొక్కరు మామూలు అసెంబ్లీ ఎన్నికలకే 50 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చేసింది. ఇంకా పార్లమెంట్కి అయితే 200-300 కోట్లు మినిమం ఖర్చు పెడుతూ ఉన్నారు. సో అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి? సో ఇంకోటి ఏంటంటే బిజినెస్ పీపుల్ విపరీతంగా రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం అనేది కూడా బాగా పెరిగింది. గతంలో ఇంత ఉండేది కాదు. సో ఇప్పుడు cm ramesh కూడా ఆయన కంపెనీలో Ritvik company projects private limited company ఉంది. సో అందుకోసం ఆయన ఫండ్స్ అనేక పార్టీలకి ఇస్తుంటాడు. అలాగే ప్రతి పార్టీ కూడా ఇస్తుంటుంది. cm ramesh కూడా అందుకే ఇచ్చాడు. ఇది అతను ఒక్కడనే మనం దోషం చెప్పలేము, నిర్దోషం చెప్పలేము. ఇది ఓవరాల్గా కల్చరల్ అంతే. మన దేశంలో కంపెనీస్ డెవలప్ కావాలంటే పొలిటికల్ పార్టీస్కి అనుకూలంగా ఉంటే కానీ అధికారంలో ఉన్న పార్టీకి ఈ కంపెనీస్ గ్రో అవ్వడం కష్టం. సో అందుకని వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది.